Tollywood young hero Akhil Akkineni తన కెరీర్లో పెద్ద హిట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాడని మనకు తెలిసిందే. కానీ ఇప్పటికే పలు సినిమాల్లో నటించిన akhil తన యాక్టింగ్తో ప్రశంసలు అయితే అందుకున్నాడు. కానీ భారీ హిట్ను మాత్రం సొంతం చేసుకోలేకపోయాడు. చివరగా ఏజెంట్ మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చినా కానీ నిరాశపరిచారు. ఇక భారీ అంచనాల మధ్య రిలీజ్ అయిన ఏజెంట్ సినిమా డిజాస్టర్గా అయితే మారిపోయింది. ఆ తర్వాత చిన్న గ్యాప్ ఇచ్చిన akhil ఇప్పుడు లెనిన్ మూవీ చేస్తున్న విషయం అయితే మనందరికీ తెలుసు. వినరో భాగ్యము విష్ణు కథ ఫేము మురళీ కిషోర్ అబ్బూరి దర్శకత్వం వహిస్తుండగా young and crazy beauty Sreeleela akhil జోడీగా నటిస్తున్నారు. అన్నపూర్ణ స్టూడియోస్తో పాటు సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై కూడా అక్కినేని నాగార్జున, నాగవంశీ గ్రాండ్గా భారీ బడ్జెట్తో అయితే నిర్మిస్తున్నారు. మరి ఇప్పటికే ఈ సినిమా నుంచి మేకర్స్ టైటిల్ గ్లిమ్స్ కూడా విడుదల చేశారు. రూరల్ బ్యాక్ డ్రాప్లో సినిమా వస్తున్నట్లయితే క్లియర్గా అర్థమైపోతుంది. మరి గ్లిమ్స్ ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ అయితే అందుకున్నాయి. స్టారింగ్ లో యాడ్ చేసిన మైథాలజీ గ్లిమ్స్ కి అయితే స్పెషల్ అట్రాక్షన్ అయితే నిలిచింది. ఇక సినిమాలో పూర్తిగా రగ్డ్ లుక్ లో akhil అయితే కనిపించబోతున్నట్లు గ్లిమ్స్ ద్వారా అయితే క్లారిటీ వచ్చేసింది. మరి ఇప్పుడు సినిమాలో ఒక ఐటెం సాంగ్ ను కూడా ప్లాన్ చేశారని సినీ వర్గాల్లో జోరుగా అయితే ప్రచారం జరుగుతుంది. మరి త్వరలో షూట్ కూడా చేయబోతున్నారని ఇన్ఫర్మేషన్ ఉంది. అయితే రీసెంట్ గా akhil కు వివాహమైన సంగతి కూడా మనందరికీ తెలుసు. మరి దీంతో ఆయన మూవీ షూటింగ్ కు కాస్త బ్రేక్ ఇచ్చారు. నెల రోజుల పాటు ఆయన అందుబాటులో ఉండకపోవచ్చని మేకర్స్ అయితే చెప్పారట. మరి దీంతో ఆ గ్యాప్ లో ఐటెం సాంగ్ ను మేకర్స్ ప్లాన్ చేశారని అర్థమవుతుంది. ఆ పాటను ప్రముఖ సింగర్ మంగ్లీతో పాడించారని సమాచారం. ఐటెం సాంగ్ ను బాలీవుడ్ బ్యూటీ Ananya Pandeyతో చేయిస్తే అదిరిపోతుందని మేకర్స్ అయితే భావిస్తున్నట్లు వినిపిస్తోంది. మరి ఇప్పటికే లైగర్ తో టాలీవుడ్ లోకి రాగా ఇప్పుడు లెనిన్ మేకర్స్ అయితే సంప్రదిస్తున్నట్లు సమాచారం. అన్ని సిద్ధం చేసి స్పెషల్ సాంగ్ ను మేకర్స్ షూట్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారని అర్థమవుతుంది. మరి ఇందులో నిజమెంతో తెలియాలంటే కొన్ని రోజులు వేచి చూడాల్సిందే.